యుద్ధానికి సిద్ధమనే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రవేశపెట్టినటువంటి అనంతపురం రాప్తాడులో యుద్ధం సభను ప్రవేశపెట్టారు. అందులో భాగంగా మా రాయచోటి శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వందలాది మంది, వేలాది మంది ప్రజలు బయలుదేరి వెళుతున్నాం. అందులో ఇక్కడ టిఫిన్ ఏర్పాటు చేసే దగ్గర ఉన్నటువంటి ఉన్నాం మేమందరం కూడా. కానీ ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్లో ఎన్నో ప్రవేశపెట్టినటువంటి తొంభై ఎనిమిది శాతం పూర్తి చేశారు. మరి ఈ రెండు శాతమే కాకుండా మిగతాటి కూడా ఏం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు యుద్ధం సభలో ప్రకటిస్తున్నారు. మరి ఈరోజు లక్షలాది జనాలతో అక్కడ సభ కూడా అక్కడికి చేరుకుంటామా, మధ్యలో ఆగిపోతామనేటువంటి పరిస్థితిలో మేమందరం కూడా ఉన్నాం. ఏది ఏమైనా ఆయన ఏం చెప్తాడు అనేటువంటి ఆలోచనతో ప్రజలందరం కూడా ఉన్నాం. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని చెప్పి కూడా మేమందరం కూడా సంఘీభావం తెలియజేసుకుంటున్నాం.